శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూన్ నెల ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరు ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అని ఒకసారి వివరించుకుందాం. తదుపరి vrushabharasi. Vrushabharasi వారికి జూన్ నెలలో వీరికి కూడా చాలా విశేషమైనటువంటి యోగదాయకమైనటువంటి రోజులుగా చెప్పవచ్చును. ముఖ్యంగా రోహిణీ నక్షత్రాధిపతి చంద్రుడు వృషభ రాశిలో ఉండడం, చంద్రుడితో గురువు కలిసి ఉండడం, అలాగే శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం, రవిబుధులు యోగదాయకమైనటువంటి ఉచ్చ స్థితిలో ఉండడం, వీరికి ఉద్యోగపరమైనటువంటి వ్యవహారాలలో ఉన్నతమైనటువంటి యోగం పట్టబోతుందని చెప్పవచ్చు. అలాగే వ్యాపార రంగం వారు కూడాను మునుపెన్నడూ ఎరుగనటువంటి చూడనటువంటి ఆదాయం తప్పనిసరిగా ఈ జూన్ మాసంలో vrushabharasi వారు చవిచూస్తారు, ఆనందదాయకంగా ఉంటారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా కావలసినటువంటి పెట్టుబడులు కావలసినంత ధనం మీ చేతికి అందుతుంది. తద్వారా పెట్టుబడులు పెట్టడం, భవిష్యత్తులో మంచి లాభాలు పొందేటువంటి ప్రణాళిక ఏదైతే ఉంటుందో భవిష్యత్ ప్రణాళిక ఈ మాసంలో చేసుకోవడం ద్వారా తప్పనిసరిగా విశేషమైనటువంటి యోగం వీరికి కలుగబడుతుంది. ఇక కుటుంబ వాతావరణంలోకి వస్తే ఎప్పుడూ తెలియనటువంటి ఒక ఆనందదాయకమైనటువంటి వాతావరణం నెలకొల్పబడుతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉండేటువంటి విభేదాలు మొత్తం తొలగిపోతాయి, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే పిల్లలు కూడాను అనారోగ్య సమస్య నుంచి బయటపడి ఆరోగ్యవంతులుగా ఉంటారు చక్కగా. కుటుంబ పెద్దలు కూడాను ఆనందదాయకంగా ఉండేటువంటి వాతావరణం కనపడుతూ ఉన్నది. ఖర్చులు కూసింత ఎక్కువగా ఉన్నా ఆ ఖర్చులకు తగినటువంటి ఆదాయం, ఖర్చులు పోగా కొంత ధనాన్ని దాచుకోవడానికి అవసరమైనంత ఆదాయం కూడా తప్పనిసరిగా ఒక జూన్ మాసంలో vrushabharasi వారికి సూచించబడుతూ ఉన్నది. ముఖ్యంగా ఉద్యోగస్తులు ప్రమోషన్స్ ఇట్లాంటి వాటి కోసం ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా మంచి ఫలితాన్ని పొందుతారు. మీరు ఊహించిన దానికంటే రెట్టింపు ఆనందాన్ని పొందేటువంటి అవకాశం, ఫలితాన్ని పొందేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడాను భూముల మీద పెట్టినటువంటి పెట్టుబడి అంతకుముందు ఏవైతే నష్టాల బాటలో నడుస్తూ ఉన్నారో వారందరూ కూడాను ఆనందంగా ఉండేటువంటి సమయం ఈ జూన్ మాసం. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ శాతం రేట్లు పెరుగుతూ మీరు పెట్టినటువంటి పెట్టుబడులకి రెండింతలు ఆదాయం పొందేటువంటి సంపూర్ణమైనటువంటి అవకాశం కూడా బాగా కనబడుతుంది. రాజకీయ నాయకులు ఇది చెప్పాల్సిన అవసరమే లేదు, ఉన్నతమైనటువంటి పదవులను అలంకరిస్తారు తప్పనిసరిగా ఈ యొక్క జూన్ మాసంలో. ఈ vrushabharasi వారు జూన్ మాసంలో ఏదైనా దత్తాత్రేయ స్వామి వారిని కానివ్వండి, లేదా సాయిబాబా వారి దేవాలయం, లేదు రాఘవేంద్ర స్వామి వారి దేవాలయం, ఇలా గురుదేవతలకు సంబంధించినటువంటి దేవాలయాలకు వెళుతూ అక్కడ శనగలు ఉంటాయి కదా, ఈ శనగలు గుగ్గిళ్ళుగా చేసుకొని గురువారం గురువారం పంచడం ద్వారా ఇంకా విశేషమైనటువంటి యోగం కలగబోతోంది. వివాహం కానిటువంటి వారికి వివాహం అవుతుంది. సంతానం లేనటువంటి వారికి సంతాన యోగం కూడాను ఈ నెలలో వారికి కలిగేటువంటి అవకాశం తప్పనిసరిగా కనబడుతూ ఉన్నది. సంతానం కూడాను ఆరోగ్యవంతులుగా పుట్టేటువంటి అవకాశం సంపూర్ణంగా కనబడుతుంది. బహు మేధావులు పుట్టేటువంటి అవకాశం. కాబట్టి ఈ జూన్ మాసం అంతా కూడాను వృషభ రాశి వారికి చాలా చాలా ఆనందదాయకమైనటువంటి యోగదాయకమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నది. ఈ గ్రహాలన్నీ కూడా విశేషంగా ఉన్నాయి. ఏమాత్రం కూడా అంటే బద్ధకం వదిలిపెట్టి కొంచెం ఉత్సాహంతో మీరు గనక ఏవైతే పనులు మాకు కావాలి, సంకల్ప సిద్ధి జరగాలి అనుకుంటారో అలాంటి పనులకి కొంచెం ఉత్సాహంగా ముందుకు వెళ్ళండి. భగవంతుడు మీ యందు ఉండి ఆ నవగ్రహ కృపాకటాక్ష వీక్షణలు మీ యందు ఉండి ఇంకా మీరు అనుకున్న దానికంటే రెట్టింపు రెట్టింపు లాభాలను ఇచ్చి ఆనందదాయకంగా ఉంచేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతుంది.